ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళేటప్పుడు ప్రకృతి మనకి పరీక్షలు ఇస్తాయా? ఖచ్చితంగా ఇస్తాయి. ఎలా అంటే, మనకి ఆత్మీయ మార్గంలో దివ్యమైన సత్య సాధన చేసేటప్పుడు, ధర్మాన్ని కాపాడుకున్నప్పుడు, అహింసలో జీవించేటప్పుడు, సత్య ప్రచారం చేసేటప్పుడు, ధ్యాన సాధన చేసేటప్పుడు మనకి చాలా శక్తి పెరుగుతాయి. మన అనవసరపు ఆలోచనలు చేయవు, అనవసరపు దేనిలో కూడా ఇంటర్ఫియర్ అవ్వదు, ఏ తప్పులు చేయదు. ధర్మం కోసం మాట్లాడతాము, ధర్మం కోసం జీవిస్తాము, సత్యాన్ని ప్రచారం చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనకి శక్తి పెరిగి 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 మన ఆత్మీయ పరివర్తనం జరుగుతాయి, భౌతికమైన అభివృద్ధి కూడా మనకి, మనం అసలు ఆలోచించకుండానే, మనం అసలు దాని గురించి ఏ సంకల్పము పెట్టక్కర్లే, మనకి భౌతికమైన అన్ని అభివృద్ధి వస్తాయి. అన్ని పేరు, ప్రశస్తి, డబ్బు, అన్ని అధికార పదవులు అన్నీ వస్తాయన్నమాట. అలాగే ఆత్మీయ పరివర్తన కూడా మనకి జరిగి ఉంటది. ఆ సమయంలో మనం మరింత ఎరుక కలిగి ఉండాలా. పరమగురు పత్రిజీ ఎప్పుడు చెప్తారు, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలనేది అది ఆధ్యాత్మిక సత్యమే. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలా, మన శక్తి పెరిగే కొద్దీ మరింత అలర్ట్గా ఉండాలా ప్రకృతి పట్ల. సో మనకి అప్పుడు మనకి చాలా ఇబ్బంది కలిగే అంత, అంటే కర్మ ప్రక్షాళన జరుగుతాయి. చాలా శక్తి పెరిగేటప్పుడు పూర్వజన్మలలో మనం తెచ్చుకున్న కర్మలు ప్రక్షాళన అవుతాయి. అది దానికి శక్తి ఉన్నందువల్ల అంతటి పెద్ద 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 పరీక్షలతో మనం ఎదుర్కోగలం అనమాట. శక్తి ఉన్న వాళ్ళే ఎదుర్కోగలరు. కానీ మనకి ఉన్నదంతా, మనకి మన జీవితంలో వచ్చేదంతా ఒకేసారి పోయింది అనుకోండి, అంటే సాధనా మార్గంలోకి వచ్చి స్థితిలో ఉన్నత స్థితి కలిగిన తర్వాత మనకి ప్రకృతి ఇచ్చినవన్నీ తిరిగి తీసుకున్నాను అంటే ఎరుక్క మనం కోల్పోయాను అని అర్థం. అంటే నేను అనే అహంభావం వచ్చి ఉంటది, లేకపోతే మనం వచ్చిన మార్గం మనం మర్చిపోయి ఉంటుంది. అంటే మరింత గొప్పగా సేవ నేను తీసి, నేను అనే భావన లేకుండా మనం సత్య సాధన ద్వారా ఈ ప్రపంచానికి జన్మరాహిత్యం కొరకు దివ్యమైన సేవలో నేను అనే భావన లేకుండా కలుపుకొని, అందరినీ కలుపుకొని సమర్పిస్తూ సహనంతో, అంగీకారతత్వంతో, వినయంతో, కృతజ్ఞతతో సేవ చేసే దాంట్లో సత్యాన్ని లోపించి ఉన్నప్పుడు మనకి ఎరుక కలిగిస్తారనమాట. ఎరుక కలిగించేటప్పుడు, అరే బాబా నువ్వు దారి తప్పిపోయింది, నిన్ను చూసి నువ్వు ఆచరిస్తున్న సత్య మార్గాన్ని నువ్వు ఆచరణలో పెట్టేదాన్ని ఆదర్శంగా చూసుకుంటారు జనాలు. అక్కడ నువ్వు దారి తప్పేటప్పుడు ఒక సమాజం అంతా దారి తప్పడానికి నువ్వు కారణమవుతారు అని ప్రకృతి ఇచ్చినవన్నీ తిరిగి తీసుకుని మనకి ఎరుక కలిగిస్తాయి. సో అలాంటప్పుడు మనం బాధపడకూడదు. మనం చేసిన తప్పుకి ప్రకృతికి, విశ్వానికి, మన యొక్క ఆత్మస్థుతికి, సాధనకి, ఆ బుద్ధి కొంత మలినమైపోయిన దానికి, అశుద్ధం అయిపోయిన దానికి అన్ని క్షమాపణ వేడుకుంటూ ఈ మాత్రం బుద్ధి నాకు తెప్పించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్పుకుంటూ సాధన మొదలు పెట్టాలి. అన్ని ప్రకృతి మళ్ళా తిరిగిస్తుంది. అసలు ఇది కష్టాలు కాదు, మనకి మన పట్ల ఎంతో ప్రేమ ఉండడం పట్ల ప్రకృతి మనల్ని హెచ్చరించిందని లెక్క. అర్థం చేస్తారు కదా. Thank you.